దళిత మహిళకు న్యాయం చేయమంటే మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు బెదిరింపు ధోరణి సరికాదని వైఎస్ఆర్సీపీ ఎస్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి అధ్యక్షుడు రాజు నాయక్ అన్నారు. ఇవాళ అనంతపురంలోని వైసీపీ కార్యాలయంలో రాజు నాయక్ మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అడ్డుపెట్టుకుని ఇవాళ ఎమ్మెల్యేలై ప్రజలను పట్టించుకోకుండా అగ్రవర్ణాలకు ఊడిగం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు సాకే చంద్రశేఖర్ దళిత గిరిజన మహిళలకు న్యాయం కావాలని పోరాడితే తప్పేమిటని ప్రశ్నించారు. తాము అనుకుంటే చర్యకు ప్రతిచర్య ఉంటుందని మాట్లాడడం దేనికి సంకేతం అన్నారు. ఎంఎస్ రాజు దళితులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎంఎస్ రాజుకు వ్యతిరేకంగా ప్రజా పోరాటం చేస్తామని హెచ్చరించారు రాజు నాయక్.
బడుగు బలహీన వర్గాల దేవుడు, మనందరి దేవుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం వల్ల ఈరోజు మన జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు అయినారు. వాళ్ళు అనుకోవచ్చు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు టికెట్ ఇస్తే మేము ఎమ్మెల్యేలు అయినామని, కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం విషయం ఏమంటే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఎస్టీ ఎస్సీలకు రెండు స్థానాలు కేటాయించడం వల్ల వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలు అయినారు. ఎస్సీల తరపున ఎమ్మెల్యేలై ఈరోజు జిల్లాలో ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరుగుతున్నా, ఎస్సీ ఎస్టీ మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నా కనీసం స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఈ ఎమ్మెల్యేలు ఉంటున్నారు. ఎందుకు ఇలా ఉంటున్నారు వీళ్ళు? వీళ్ళు ఒకప్పుడు కుల సంఘాల నాయకులుగా ప్రజల్లో పోరాటాలు చేశారు. ఆ రోజు సింహాల్లో ఉన్న వాళ్ళు ఈరోజు పిల్లులు ఎందుకైనారు? ఆ రోజు సింహాల్లా ధర్నాలు చేసిన వాళ్ళు ఈరోజు పిల్లులు ఎందుకైనారు? ఎవరు మిమ్మల్ని ఆపుతున్నారు? ఎస్సీ ఎస్టీ సమస్య మీద మాట్లాడితే మీ ఎమ్మెల్యే పదవి పోతుందా? ఎస్సీ ఎస్టీలో మీరు మాట్లాడకపోతే ఎస్సీ ఎస్టీలో మీరు చులకనవుతున్నారు. అది మీరు గ్రహించాల. ఆ పొరపాటు మీరు చేస్తున్న పొరపాటు మేము చెప్తే మా మీద ప్రెస్ మీట్ పెట్టి మీరు ఈ ఊర్లో తిరగగలుగుతారా? మీరు ఈ ఊర్లో మేము తలుచుకుంటే మేము తలుచుకుంటే ఈ ఊర్లో మీరు తిరుగుతారా అని సాటి ఎస్సీ ఎస్టీ సోదరులను మీరు బెదిరిస్తున్నారు. అగ్రవర్ణాల ఆధిపత్యంలో దాడులు గురైనటువంటి ఒక ఎస్సీ ఎస్టీ మహిళల తరపున వాళ్ళకి న్యాయం చేయమని మేము శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా ధర్నాలు చేస్తుంటే వాళ్ళకి రక్షణ కల్పించేది పోయి, మాకు సపోర్ట్ చేసేది పోయి, దళిత మహిళకు ఈరోజు తొమ్మిదో తరగతి చదివే అమ్మాయి, స్కూల్కి వెళ్ళి చదువుకునే అమ్మాయి ఒక తల్లి అయింది, ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆ అమ్మాయి భవిష్యత్ ఏమిటి? ఆ అమ్మాయి భవిష్యత్ ముందు తరగతి ఆమె భవిష్యత్ ఏమిటి? ఆమె భరోసా ఇచ్చే వాళ్ళు ఎవరు? మీరే, మీది కాదు అధికారం. అధికార పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి మీరు వడ్డించే స్థాయిలో మీరు ఉన్నారు, ఆదుకునే స్థాయిలో మీరు ఉన్నారు. కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నాం, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మేము గొడవ పడుతున్నది దానికే. మిమ్మల్ని వ్యక్తిగతంగా కించపరచడానికో మీ మీద దాడులు చేయడానికో కాదు మేము వచ్చింది. దళిత మహిళకు న్యాయం చేయండి అని అడుగుతున్నాం. మన జాతి బిడ్డ కదా, గిరిజన బిడ్డ కదా, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఆవేదన చెందుతున్నారు, వాళ్ళు ఓదార్చే బాధ్యత మీకు లేదా? కేవలం ఒక వ్యక్తి గురించి, ఒక అమ్మాయి గురించి న్యాయం చేయమంటే నేను ప్రెస్ మీట్ పెట్టి మీరు తిరగగలుగుతారా?
చరిత్రలో మీరు ఉంటారా? మేము తలుచుకుంటే మీరు ఉండరు. చర్యకు ప్రతిచర్య ఉంటుంది. చర్యకు ప్రతిచర్య అంటే ఏమి? ఎవరన్నా మన హక్కులకు భంగం కలిగిస్తే చర్య, అటువంటి చర్యలు చేపడితే వాళ్ళకి ప్రతిచర్యగా మన వాళ్ళ మనం కాపాడడానికి ప్రతిచర్య చేయాలి. అంటే చర్యకు ప్రతిచర్య అంటే ఏమి? ఈ రక్త చరిత్ర సినిమాలో మాదిరి నరుక్కోవడమా చర్యకు ప్రతిచర్య అంటే? ఒక వ్యక్తి నిన్న ప్రశ్నించారని చెప్పి సాకే చంద్రశేఖర్ అని ఆయన ప్రశ్నిస్తే ఆయన మీదే మీరు రివర్స్లో దాడులు చేస్తాం, జిల్లాలో తిరగనివ్వం అని బెదిరిస్తారా? ఆయన చేసిన పాపం ఏమైంది? ఎస్సీ అమ్మాయికి న్యాయం చేయమని కోరడం తప్ప, ఒక ఎస్టీ అమ్మాయి తన్మయి హత్య గావించబడింది, ఆ అమ్మాయికి న్యాయం చేయమని అడగడం తప్ప? అంటే ప్రశ్నిస్తే ఎవరైనా ఈ ఊర్లో ఉన్నారా? మీరు చూ చెప్పండి, ఎక్కడ రమ్మంటే వస్తాం, ఈ ఊర్లోనే తిరుగుతాం, ఇది మేము పుట్టిన ఊరు, ఇదే ఈ ఊరు విడిచిపెట్టి మేము ఎక్కడికి పోయలేదు. ప్రశ్న ప్రతి ఒక్క హక్కుల కోసం పోరాడతాం.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత గిరిజనుల పైన దాడులు, అత్యాచారాలు, హత్యలు ఇవన్నీ కూడా మితిమీరిపోయినాయి. వీటిని పరిరక్షించడంలో ఉమ్మడి మరి కూటమి ప్రభుత్వం మరి విఫలమైందని మరి ఎస్టీసీఎల్ తరఫున, అదేవిధంగా ఎస్సీసీఎల్ తరఫున, యువజన విభాగం తరఫున కూడా మరి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అనంతపురం ఉమ్మడి జిల్లాలో మరి మరి దళిత బాలికైన మరి సత్యసాయి జిల్లా రామగిరి మండలం ఏడు గుర్రాలపల్లిలో మరిగిన జరిగిన సంఘటన. ఎందుకంటే తొమ్మిదవ తరగతి చదువుతున్న దళిత మైనర్ అమ్మాయి పైన పద్నాలుగు మంది మరి యువకులు మరి సామూహిక అత్యాచారం చేస్తే మరి దాన్ని తీవ్రంగా ఖండించడం జరగలేదు ఈ ప్రభుత్వం. దాని మీద రక్షణ కూడా కల్పించలేదు. వీటన్నింటికి కూడా మరి ఎస్టీసీఎల్ ఎస్సీసీఎల్ తరఫున మరి పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా అనంతపురం పట్టణంలో మరి ఎరుకల తన్మయి అనే అమ్మాయికి కూడా హత్యాయత్నం చేయడంతో ఘోరంగా హత్యాయత్నం చేయడంలో కూడా మరి జరగడం జరిగింది. వీటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా ఎటువంటి చర్య తీసుకోకుండా అది సాకుగా చూపుతున్నారు అంతే తప్ప ఏది ఇది చేయలేదు. వీటి మీద తక్షణం government S C S T atrocity case నమోదు చేసి నిందితులను వెంటనే రిమాండ్కు తరలించాలా. అదేవిధంగా మరి బాధితులకు రావాల్సిన ఎస్కేషియా కూడా చెల్లించాలా. అదేవిధంగా మరి మొన్న వచ్చిన మహిళా కమిషన్ దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్రంలో మరి గిరిజనులకు రావాల్సిన, ఎస్సీలకు రావాల్సిన సంక్షేమ పథకాలు కూడా పూర్తి స్థాయిలో రావడం లేదు. మడకశిరకు సంబంధించి ఎంఎస్ రాజు గారు కూడా మరి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి ఈ దళిత గిరిజనులకు అన్యాయం జరుగుతుంటే మరి ఈ ఎంఎస్ రాజు గారు ఎమ్మెల్యే గారు మరి ఎందుకు మరి నోరు మెదపడం లేదు? అక్కడ పోయి మరి నిందితులను ఎందుకు గట్టిగా ఇది చేయడం లేదు? అదేవిధంగా మరి అక్కడ పద్నాలుగు సంవత్సరాల మైనర్ బాలికకు అదేవిధంగా ఆమెకు రక్షణకు ఎందుకు కల్పించలేకపోయినాడని కూడా మరి ఎస్టీసీల తరఫున ఆయన్ను ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో మరి వేరే ఏది ఇది జరిగినా కూడా ఆయన ముందు వరుసలో ఉండి కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఆయనకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో గిరిజనుల పట్ల, దళితుల పట్ల మరి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా కూడా ఇది చేయాలా. గతంలో కూడా మరి అనేక విషయాల మీద కూడా ఇది చేయడం జరిగింది.